నువ్వంటే నాకెంతో ఇష్టమేసయ్యా, నీవు లేకుంటే బ్రతుకుటే కష్టమేనయ్యా. చప్పట్లతో నిన్ను స్తుతియింతును, నాట్యముతో నిన్ను భజింతును. చప్పట్లతో నిన్ను స్తుతియింతును, నాట్యముతో నిన్ను భజింతును. స్తుతి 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 స్తోత్రమయ్యా నీకే, స్తుతి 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 స్తోత్రమయ్యా. హల్లెలూయా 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 ఆమేన్. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. నాకు నీ రూపమిచ్చావు స్తోత్రమయ్యా, నాకు నీ జీవం పోసావు స్తోత్రమయ్యా. నాకు నీ రూపమిచ్చావు స్తోత్రమయ్యా, నాకు నీ జీవం పోసావు స్తోత్రమయ్యా. నన్ను నీలాగా మార్చావు స్తోత్రమయ్యా, నాలో నీ ప్రేమను నింపావు స్తోత్రమయ్యా. నన్ను నీలాగా మార్చావు స్తోత్రమయ్యా, నాలో నీ ప్రేమను నింపావు స్తోత్రమయ్యా. స్తుతి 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 స్తోత్రమయ్యా నీకే, స్తుతి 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 స్తోత్రమయ్యా. హల్లెలూయా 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 యేసు హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. నా కన్నులతో నీ రాకను చూసెదనయ్యా, నా కరములతో నీ క్రియలు చేసెదనయ్యా. నా కన్నులతో నీ రాకను చూసెదనయ్యా, నా కరములతో నీ క్రియలు చేసెదనయ్యా. నా కాళ్ళతో నీ బాటలో నడిచెదనయ్యా, నా పెదవులతో నీ నామం పొగడదనయ్యా. నా కాళ్ళతో నీ బాట నడిచెదనయ్యా, నా పెదవులతో నీ నామం పొగడదనయ్యా. స్తుతి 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 స్తోత్రమయ్యా నీకే, స్తుతి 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 స్తోత్రమయ్యా. హల్లెలూయా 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 ఆమేన్. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.